జగన్మోహన్ రెడ్డి గారు నేను చాలా అభివృద్ధి చేస్తాను, చాలా మంచి పనులు చేస్తాను ప్రజలకే, నేను ఏ ఒక్కరిని వదిలిపెట్టను, ప్రతి ఒక్కరిది పేరు రాసుకుంటాను, రెడ్ బుక్ అని చెప్పను కానీ ఏదో ఒక బుక్లో ఎక్కడో ఒక చోటన రాసుకోండి అని చెప్పేసి, దున్నపోతు ఈనిందంట అని చెప్పేసి ఏదో సామెత చెప్పబోయి నత్తి నత్తిగా ఆయనకి ఎప్పుడూ మాట్లాడడం నత్తి మాటలు అలవాటే కదా. ఎంటర్టైన్మెంట్ పీస్ అనమాట. ఆయన వచ్చాడంటే కూడా ఎంటర్టైన్మెంట్ మంచి స్టఫ్ ఇస్తాడో మా మీమర్స్ అందరికీ కూడా, యూట్యూబర్స్ అందరికీ కూడా. ఆయన మాట్లాడిన బిట్లు కట్ చేసుకుని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎప్పుడు ప్రెస్ మీట్ పెడతారు జగనన్న అని అప్పటి వరకు కూడా ట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ట్రోలర్స్కి ఒక మంచి స్టఫ్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన్ని ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కూడా వదలను, కూటమి గవర్నమెంట్లో మా ప్రభుత్వం వస్తుంది నెక్స్ట్ అని అన్నారని విలేకరు పవన్ కళ్యాణ్ గారిని ఒక జర్నలిస్ట్ అడిగితే పవన్ కళ్యాణ్ గారు చిన్న స్మైల్ ఇచ్చి చూద్దాం ఏ ఎంతవరకు చేస్తారో ఏం చేస్తారో చూద్దాం, ఆయన ఏం చేయగలడని చిన్న స్మైల్ ఇచ్చారు. ఆ స్మైల్లో అర్థం ఏంటంటే, మీరు అంటారు కదా గతంలో పవన్ కళ్యాణ్ గారిని అనేవాళ్ళు కదా కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. సో మేము ఇప్పుడు చెప్తున్నాం, మీ స్థాయికి ఒక జగన్మోహన్ రెడ్డి అనే ఒక సాధారణ ఎమ్మెల్యే స్థాయికి, పులివెందుల ఎమ్మెల్యే స్థాయికి ఒక డిప్యూటీ సీఎం, కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించిన సీఎం, పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర నుంచి కుంకి ఏనుగులను తీసుకొచ్చి ఏనుగులు బెడద పంట నష్టాన్ని తగ్గించాలి ప్రజలకని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా ఇంప్రెస్ చేసి వాళ్ళు కూడా ఇలాంటి నాయకుడికి మా అడిగింది కుంకి ఏనుగులు మనం ఇవ్వాలరా అని చెప్పేసి ఒక ఒప్పందం చేసుకుని వాళ్ళు ఏనుగులు మన రాష్ట్రానికి ఇచ్చేలా చేశారు. అంత గొప్ప మనిషి ఆయన, ఆయనకి మీకు పోలికేంటి అని ఆ ఒక్క చిన్న స్మైల్లో ఆన్సర్ అయితే ఉంటుంది. ఆయన చేసిన గొప్ప దాన ధర్మాలకైనా మీరు వేల కోట్లు అర్జించి ప్రజాధనం అర్జించి దాచుకున్న దానికి పోలికేంటి అని చెప్పేసి ఆ స్మైల్లో అర్థం ఉంటుంది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎందులో ఎందులో అభివృద్ధి చేశారు, ఎక్కడెక్కడ అభివృద్ధి చేశారు అనేది నేను చెప్తాను. గూండాయిజంలో అభివృద్ధి చేశారు, బాత్రూంలో బాబాయిని చంపడంలో అభివృద్ధి చేశారు, గుట్కా ఏదైతే గంజాయి విపరీతంగా అక్రమ రవాణా చేయడమే కాకుండా రాష్ట్రంలో ఉన్న యువతకు అలవాటు చేయడంలో మీరు బాగా అభివృద్ధి చేశారు. పేటిఎం డబ్బులే డబ్బులేసి మార్ఫింగ్ ఫోటోలు వీడియోలు మహిళలను చూడకుండా కనీసం మర్యాద లేకుండా ఒక పబ్లిక్లో తిరుగుతున్న వాళ్ళు, అదే రాజకీయాల్లో లేని ఆడవాళ్ళు పవన్ కళ్యాణ్ గారి వైఫ్ పిల్లల్ని కూడా లాక్కొచ్చి మరీ మాట్లాడే అంత అభివృద్ధి చేశారు మీరు. పేటిఎం డబ్బుల కోసం, చిల్లర డబ్బుల కోసం ఎప్పుడు చూసినా మార్ఫింగ్ ఫోటోలు వీడియోలు చేసుకుంటమే కాకుండా కుల మతాల మధ్యన చిచ్చులు పెట్టి కుల రాజకీయాలు మతాల రాజకీయాలు చేయడంలో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో వైసీపీ కార్యకర్త, సామాన్య కార్యకర్త దగ్గర నుంచి వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ స్థాయి నాయకుడి వరకు కూడా చెయ్యి ఎత్తి మాట్లాడి చెయ్యి చేసుకుని మాట్లాడేలాగా, అంటే నోటితో చెప్తే నోటితో మాట్లాడే మాటలు మానేసి చెయ్యెత్తి ఎదుటి కార్యకర్తని, అటు టీడీపీ అయినా జనసేన అయినా బీజేపీ అయినా కొట్టి మాట్లాడే సాంప్రదాయం తీసుకొచ్చారు.
గొంతెత్తి మాట్లాడితే వాళ్ళని గొంతు నొక్కి చంపేసి వాళ్ళ ఆత్మహత్యగానో లేదా రోడ్డు డెత్గానో సృష్టించి రోడ్డు యాక్సిడెంట్గానో ఎన్నో హత్యలు, ఎన్నో మిస్టీరియస్ హత్యలు జరిగినాయి. అలాంటి వాటిలన్నిటికీ ఒక కొత్త సాంప్రదాయంలో మీరు అభివృద్ధి చేశారు. డాక్టర్ సుధాకర్ మాస్కులు ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు ఇవ్వండి మాకు, కరోనా వ్యాప్తి చెందుతుంది, మేము డాక్టర్లను ట్వంటీ ఫోర్ అవర్స్ మేము సేవ చేస్తున్నాం, కనీసం ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు ఇవ్వండి అని అడిగినందుకు నిర్దాక్షిణ్యంగా ఆయన చిత్రహింసలు పెట్టి ఒక పిచ్చోడనే ముద్ర వేసి ఆయన్ని నిర్దాక్షిణ్యంగా చంపడంలో అభివృద్ధి చేశారు. ఒక అనంతబాబు అనే వ్యక్తి వైసీపీ కార్యకర్త, వైసీపీ లీడరు, అతను వచ్చి ఒక డ్రైవరు దళితుడిని తీసుకెళ్ళి అన్యాయంగా చంపేసి అతని డోర్ డెలివరీ పార్సల్ ఇస్తే అతనికి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన జైల్లో ఉంటే విడిపించి రోడ్డు బారు కూడా బ్యాండ్ బరాత్ పెట్టి ఆయన సన్మానం చేసి తీసుకెళ్లడంలో అంత బాగా అభివృద్ధి చేశారు. ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్ట పెట్టి వాళ్ళని చిత్రహింసలు పెట్టి భయభ్రాంతులకు గురి చేసే అంత అభివృద్ధి చేశారు. ప్రతి యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ అని చెప్పేసి ఒక రౌడీ రాజకీయాన్ని తీసుకొచ్చి ఏ ఒక్కరు ఏ పార్టీకి మద్దతుగా మాట్లాడినా వాళ్ళని ఏదో రకంగా జైల్లో వేసో లేకపోతే వాళ్ళని బెదిరించో ఓట్లు వైసీపీకి వేయించుకోవాలనే అంతలాగా అభివృద్ధి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి ఎందుకు జీవోలు పాస్ చేస్తుందో, ఆ జీవోలో ఎంత అమౌంట్ వచ్చిందో, ఎంత బటన్ నొక్కారో, ఎంత ప్రజల అకౌంట్లో జమ అయిందో తెలియనంత బాగా గజిబిజి గందరగోళం చేసి జే ట్యాక్స్ రూపంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వెళ్ళే అంత అభివృద్ధి చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అధికారుల్ని బ్లాక్మెయిల్ చేసి, ఫోన్ ట్యాపింగ్ చేసి, అధికారుల్ని పర్సనల్ డేటాని చోరీ చేసి, రాష్ట్ర ప్రజలందరి పర్సనల్ డేటా చోరీ చేసి వాళ్ళని బెదిరించి ఓట్లు ఎంచుకోవాలి, నోరు మూపించాలి అనే అంతగా అభివృద్ధి చేశారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని బార్డర్లో ఆపేసి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని చెప్పి ఆ టైంలో వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వేరే పని మీద వేరే చోటకి వెళ్తుంటే కూడా వీళ్ళకి భయం పుట్టుకొచ్చి ఎక్కడ కూటమి కలిసిపోద్దో, ఎక్కడ ఓటు చేయలేమని పవన్ కళ్యాణ్ కలిసాడంటే ఖచ్చితంగా గెలుస్తారు, ఇలా మనం ఓడిపోతామని భయం వేసి పవన్ కళ్యాణ్ గారిని నడి రోడ్డు మీద ఆపాలని చూశారు. అక్కడ జన సైనికులు తాటికి భయపడారు. అంతలా అభివృద్ధి చేశారు. పోలీసు వ్యవస్థ అంటే ఒక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట వినాలి, ఆయన ఏం చెప్తే అది చెయ్యాలి అనేలాగా భయపెట్టి పోలీసులను కూడా, అంత పోలీసులు కూడా సొంత స్వలాభ రాజకీయాలకు వాడుకునే అంత అభివృద్ధి చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. తిరుమల తిరుపతి లడ్డు లడ్డు విషయానికి వస్తే నాలుగు డైరీ కంపెనీస్ ఇప్పటి వరకు అరెస్ట్ అయ్యి వాళ్ళు జైల్లో ఉన్నారు. ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు. అక్రమ రవాణా జరిగింది, కల్తీ జరిగింది నెయ్యి అని చెప్పేసి నిరూపితమైంది. కా దాన్ని కూడా మసిపూసి మారేడుకాయ చేయాలని చెప్పేసి ఇప్పుడు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
సో జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అంటే ఇంకేం అభివృద్ధి చేశారు? సరే, అభివృద్ధి అంటే కట్టడాలు కట్టారా? పోలవరం రోడ్లు, పోలవరం అరే ఇంత బా మంచి రాజధాని ఇక్కడ కడతారా, ఇంత విశాలవంతమైన ఏరియా ఇక్కడ ఉందా అని ప్రజలు ఎక్కడ చూస్తారు అని పోలవరం నేను స్వయంగా వెళ్ళి చూశాను. ప్రతి వెళ్ళే రూట్ని కూడా ధ్వంసం చేసేసారు, పెద్ద పెద్ద గోతులు తవ్వేశారు. అంటే రోడ్ల్లోనూ సడన్గా అక్కడికి వెళ్ళి కారు ఆగిపోయేలాగా పోలవరం లోపలికి ఏదైతే సెక్రటరియట్ ఇవన్నీ ఉన్నాయో అటు వెళ్ళే దారులన్నీ కూడా కంప్లీట్గా మూసేశారు. మూడు రాజధానులు అని చెప్పేసి మూడు చోట్ల కూడా వీళ్ళు ఏదైతే రాజధానులు అని చెప్పారో, విశాఖ ఇలా ఎక్కడైతే రాజధానులు చెప్పారో అవన్నీ కూడా రియల్ ఎస్టేట్ రూపంలో భూములు అమ్మేసుకుని వేల కోట్లు, కొన్ని లక్షల కోట్లు వెనకేసుకున్నారు. ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైఎస్ విజయసాయి రెడ్డి గారికి కూడా ఇందులో భాగం ఉంది. సో ఇలాంటి రాజకీయాలకు తెరదీసిన జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి అంటే ఏంటి? ఇంకా ఇంకా అభివృద్ధి ఏముంది? దీన్నే అభివృద్ధి అనుకుంటారా? లేకపోతే విడదల రజని, లేకపోతే కొడాలి నాని, లేకపోతే వల్లభనేని వంశీ, లేకపోతే కోడిగుడ్డు అమర్నాథ్, లేకపోతే ఆడెవడాడు దివ్వెల మాధురి హస్బెండ్, వాడు దివ్వెల మాధురి హస్బెండ్ కాదు, సారీ దివ్వెల మాధురి లవరు దువ్వాడ శ్రీనివాస్, ఇలా బూతు రాజకీయాలు చేసి బూతు పురాణం మాట్లాడి నిత్యం బూతులు తిడుతూ కుల రాజకీయాలు అంటే పవన్ కళ్యాణ్ కాపు అంటే కాపు నాయకులతోటి, ఇది వైసీపీలో ఉన్న కాపు నాయకులతో పవన్ కళ్యాణ్ తిట్టించాలి, వైసీపీలో ఉన్న చౌదరీస్ తోటి టీడీపీ నాయకుడిని తిట్టించాలి, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ని తిట్టించాలి నిత్యం. కనీసం ఎంత దారుణంగా అంటే లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి పుట్ల, భువనేశ్వరి గారికి పుట్ల అని ఎంత నీచమైన భాష మాట్లాడారు. పవన్ కళ్యాణ్ని తిట్టించడానికి పోసాని లాంటి వ్యక్తిని, కత్తి మహేష్ లాంటి వ్యక్తిని, శ్రీరెడ్డి లాంటి వ్యక్తిని ఎంకరేజ్ చేశారు. ఇప్పటికీ ఈ రోజుకి కూడా ఎవడెవడో ఎక్కడెక్కడో యూఎస్లో ఉండి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఈ రాజకీయాలకి తెరదీసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. అంటే రివెంజ్ పాలిటిక్స్ చేయడంలో తెరదీసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. గత ఐదు సంవత్సరాలు అంతకుముందు టీడీపీ ఉంది, ఇంత కక్షపూరిత రాజకీయాలు మనం చూసాం ఆ రాష్ట్రంలో, వైసీపీ వచ్చిన కాడి నుంచి చూసాం. అదే తరహా ఇప్పుడు కూటమి గవర్నమెంట్లో కొన్ని చర్యలు ఉంటాయి, దెబ్బకు దెబ్బ తీసుకోవాలని అనుకుంటారు కానీ తీసుకోకుండా ఉండరు కదా. దీన్నే అభివృద్ధి అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశానని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందులో అభివృద్ధి చేశారు? నాడు నేడు అని చెప్పేసి మీ కార్యకర్తలకి, మీ మీ ప్రెసిడెంట్లకి, మీ ఎంపీడీసీలకి, జడ్పీటీసీలకి వేలు లక్షల కోట్లు కుంభకోణం చేసుకోవడానికి, అవినీతి చేసుకోవడానికి ఆస్కారం కల్పించారు. ఈరోజు నాడు నేడు అని చెప్పి ఏ ఒక్క చోటన ఆర్టీ వేసినా, ఏ ఒక్క చోటన లొసుగులు బయటకు తీసినా కొన్ని లక్షలు తినేశారు. చిన్న బిల్డింగ్కి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు వచ్చిన బిల్డింగ్కి కూడా పదిహేను లక్షలు ఇరవై లక్షలు తినేసి పది లక్షలు నామమాత్రంగా వర్కులు చేసి అదే పెద్ద ఈ ముప్పై లక్షల రూపాయలు వర్క్ కింద చూపించి ఇరవై లక్షలు తినేశారు. ప్రతి చోటన ఇలాగే చేశారు. సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేస్తున్నాం, నాణ్యత లేని రోడ్లు, కొన్ని చోట్ల అయితే రోడ్లు వేయకుండానే వేసామని చూ చూపించుకున్నారు.
ఇలాంటివన్నీ కనపడవు. సరే, మద్యం విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మద్యం బ్రాండ్ల గురించి మాట్లాడుతున్నారు ఈరోజు. ఈ బ్రాండ్ ఎప్పుడైనా చూసారు, ఈ బ్రాండ్ ఎప్పుడైనా చూసారా అని. అసలు బూమ్ బూమ్ అనేది ఎప్పుడైనా చూసారా మీరు? Gold medal, Andhra king, Andhra gold medal ఏదో ఉంది, ప్రెసిడెంట్ మెడలు, ఇలాంటివన్నీ మనం చూసాము. మరి వైసీపీ హయాంలో అవన్నీ రాలేదా? ఈరోజు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని క్వశ్చన్ చేసుకుంటున్నారు తప్ప ప్రతి ఒక్కరికి ఒక ఆత్మసాక్షి అనేది ఉంటుంది. అంటే సాక్షి ఛానల్ కాదు, ఆత్మసాక్షి ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇలా గుండెల మీద చేసుకుని ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, మీరు చేసేది కరెక్టా, మీరు మాట్లాడేది కరెక్టా అని. పవన్ కళ్యాణ్ గారు ఎంత, ఆయన స్థాయి ఎంత, ఆయన అని రెండు వేల ఇరవై నాలుగు మే నెల ఎలక్షన్కి ముందు రోజు వరకు కూడా ఆయన్ని చిన్న చూపు చూశారు. ఓటు చీలని రాజకీయం, ఓటు చీలనివ్వను అనే పాలిటిక్స్, ఓటు చీలనివ్వను అనే ఒక్క స్లోగను రాష్ట్ర భవిష్యత్తుని, రాష్ట్ర రాజకీయాల్ని మార్చేసింది. పవన్ కళ్యాణ్ గారు ములాఖత్ లోపలికి వెళ్ళారు, బయటకు వచ్చి ఆయన నిర్ణయం చెప్పేశారు, ఓటు చీలనేమో కలిసి వెళ్తున్నాం అని చెప్పేశారు. టీడీపీ క్యాడర్ నిలబడింది, జనసేన క్యాడర్ బలపడింది, రాష్ట్రంలో కూటమి విజృంభించింది. సో ఇంత ప్రభావితం చేసి, ఇంత కష్టపడి, ఇంత జెన్యున్గా ప్రజలకు మేము ఏం చేస్తామని చెప్పి గెలిచిన వాళ్ళని ఈరోజు అవహేళన చేస్తూ మాట్లాడుతూ మేము వచ్చాక బట్టలు ఊడదీస్తాం పోలీసులు అంటాడు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు. వదిలిపెట్టాం మిమ్మల్ని, ప్రతి ఒక్కరిని ఏం మూల దాక్కున్నా ఈడ్చుకొత్తాం కాలర్ పట్టుకుని జుట్టు పట్టుకుని అంటారు. అంటే ఏం మెసేజ్ ఇద్దామని, ఏం సందేహం ఇద్దామని ప్రజలకు? ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు వచ్చిన తర్వాత కూడా ఇంత అహంకారమైన మాటలు, ఇంత విషపూరితమైన మాటలు ఏం చెప్దాం అనుకుంటున్నారు ప్రజలకి? ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోతారు, వీకెండ్ పాలిటీ పొలిటీషియన్ అని పవన్ కళ్యాణ్ గారిని అనేవారు మీరు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిత్యం ప్రజల కోసం, ప్రజలు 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 అంటూ తిరుగుతున్నారు. సినిమాలు కూడా ఇచ్చిన డేట్స్లో కూడా సినిమాలు కంప్లీట్ చేసుకోవట్లేదు ఆయన. ఆయనకి ఇన్కమ్ సోర్స్ సినిమాలు తప్ప వేరేది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి రియల్ ఎస్టేట్ ఉంది, బెంగళూరులో సగం జగన్మోహన్ రెడ్డి గారిది, ఎటు చూసినా రియల్ ఎస్టేట్ జగన్మోహన్ రెడ్డి గారిది, పెద్ద పెద్ద కమర్షియల్ బిల్డింగ్స్, టవర్స్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇన్ని వేల కోట్ల ఇన్కమ్ వస్తుంటే నాకు పార్టీ రన్ చేయడానికి డబ్బులు లేవు, డబ్బులు ఇవ్వండి అని అడుక్కుంటున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ రన్ చేయడానికి డబ్బులు లేకపోతే ఆ రోజు మీ నాన్నగారు రాశారు కదా ప్రజారాజ్యానికి జెండా పీకేద్దాం అని చెప్పి, అలాగా మీరు ప్రజారాజ్యం అనే పార్టీని చిత్రహింసలు పెట్టి చిరంజీవి గారిని అమాయి, ఆయన సైలెంట్ కాబట్టి ఆయన్ని చిత్రహింసలు పెట్టారు, ఆయన సెన్సిటివ్ కాబట్టి ఆయన చిత్రహింసలు పెట్టారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అంత సెన్సిటివ్ కాదు, చాలా మొండోడు కాబట్టి మీరెన్ని యుక్తులు వేసినా దానికి కుయుక్తులు వేసి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా గెలిచారు. ఈరోజు ప్రజల మనసులు గెలుచుకున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని, అలాంటి కూటమి ప్రభుత్వాన్ని హేళన చేసి మాట్లాడతారు మీరు. నేను అభివృద్ధి చేసే కూటమి వచ్చి అరాచకాలు చేస్తుందని చెప్తారు.
ఏ విధంగా ప్రజలు నమ్ముతారు? ఏ విధంగా ప్రజలు తీసుకుంటారు? సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ప్రజలకి మీరు బాధ్యతాయుతమైన ప్రతిపక్ష సీఎం కింద ఉండాలి అనుకుంటే, ప్రతిపక్ష హోదా కావాలని మీరు ఏదైతే అడిగారో ఆ ప్రతిపక్ష హోదా మీకు ఇవ్వలేదు అన్నా కానీ మీరు గలం ఇప్పాలి అసెంబ్లీకి వెళ్ళి ధైర్యంగా. అసెంబ్లీకి వెళ్ళ వెళ్ళడానికే భయపడతారు, కానీ ప్రెస్ మీట్లు మట్టికి, రికార్డెడ్ ప్రెస్ మీట్లు మట్టికి రిలీజ్ చేసి వార్నింగ్లు ఇస్తారు, సవాళ్ళు చేస్తారు పోలీస్ అధికారుల్ని, రా లాయర్లని. అంటే మీరు చేసిన అవినీతి బయట పెట్టిన వాళ్ళని మీరు మీరు చేసేది కరెక్ట్ కాదు, మీరు తప్పు చేస్తే తప్పు అని చెప్పే వాళ్ళు అందరూ మీకు వ్యతిరేకులు అంటే ఎలా? ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు సీఎమ్మా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎమ్మా అని చెప్పి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మీ కార్యకర్తలు పీక్కుంటున్నారు. ఈరోజు మీరు ప్రెస్ మీట్లు పెట్టిన తర్వాత వాళ్ళు సిగ్గుతో తలదించుకుంటున్నారు. తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఆయన స్థాయికి ఒక వార్డు మెంబరు, ఒక కార్పొరేటరు ఆయన స్థాయి అది, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి. ఆయన స్థాయికి పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యి మాట్లాడడము నాకైతే ఇష్టం లేదు. బహుశా అందుకే ఒక చిన్న స్మైల్ ఇచ్చి let's see అని చెప్పేసి ఆయన సైడ్ అయిపోయి సైడ్కి వెళ్ళిపోయారు. అంటే సమాధానం చెప్పలేక లేకపోతే ఆయన దగ్గర ఆన్సర్ లేక కాదు, అనవసరం నా రేంజ్కి వెంట్రుకతో సమానం, వీడి గురించి నేను మాట్లాడడం ఏంటని చెప్పి ఆయన మాట్లాడలేదు. సో అది ఆయన స్థాయి, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి. అడుక్కుంటున్నాడు ఆయన చందాలు ఇవ్వండి పార్టీని నడపడానికని. సిగ్గుండాలండి. వేలు లక్షల కోట్లు దోచుకుని పదహారు నెలలు జైలు జీవితం గడిపి వచ్చి ఇప్పుడు ఇలా ఇలా మాట్లాడడానికి కూడా సిగ్గు, శరం, చీము, నెత్తురు అనేది ఉండాలి. సో ప్రజలు అర్థం చేసుకోండి, వైసీపీ ట్రాప్లో పడద్దు. కూటమిగా గవర్నమెంట్ బ్రహ్మాండంగా పరిపాలిస్తుంది. ఈరోజు అమరావతి క్యాపిటల్ రూపుదిద్దుకుంటుంది, ఇప్పుడిప్పుడే ఊపిరి పోసుకుంటుంది. రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేస్తూ పవన్ కళ్యాణ్ గారు దూసుకుపోతున్నారు. రీసెంట్గా కుంకి ఏనుగులు పక్క రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ అయినా కానీ వాళ్ళని ఒప్పించి మెప్పించి కుంకి ఏనుగులు తీసుకొచ్చి పంట నష్టం జరగకుండా, అటవీ ప్రాంతాల్లో ఉన్న పంట భూములు నష్టపోకుండా ఏనుగుల దాడి నుంచి ప్రజలను రక్షించాలని చెప్పేసి ఐదు ఏనుగులు తీసుకొచ్చారు, ఐదు ఆరు ఏనుగులు తీసుకొచ్చారు. పర్యాటక శాఖ మంత్రి కింద ఆయన ఎన్నో గొప్ప మార్పులు తీసుకొస్తున్నారు. ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు ఆయన వేసినవి దశాబ్దాల కాలంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎవరు వేయనివి, ఎవరు పట్టించుకుని ఆయన చేశారని సొంతంగా సాక్షి ఛానల్లో కూడా చూపిస్తున్నారు. అంత బాగా పరిపాలిస్తున్నారు ఆయన. సో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన రాష్ట్రం డెవలప్ అవ్వాలి. సి పిఎం నరేంద్ర మోదీ గారి సహాయ సహకారాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుందాం. రాష్ట్ర అభివృద్ధి చెందితేనే యువతకు ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమలు వచ్చి రాష్ట్ర ప్రజలందరూ బాగుంటారు, ఇన్కమ్ సోర్స్ పెరుగుద్ది.
అంటే సంపాదించుకునే శక్తి పెరుగుద్ది ప్రజలకి ఫస్ట్. అంటే ఒక ఐటెం తయారు చేసినా, లేకపోతే ఒక వస్తువు తయారు చేసినా, ఒక కష్టపడి ఏదన్నా తీసుకొచ్చినా దాన్ని అమ్మాలి, సేల్ చేయాలి అని అంటే రాష్ట్రం బలంగా ఉండాలి. రాష్ట్రంలో ఇతరులు ఇన్వెస్టర్లు రావాలి, పరిశ్రమలు పెరగాలి, రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు, యువతకు ఉద్యోగ అవకాశాలు పెరిగి ఎప్పుడు నిత్యం కలకలాడుతూ రాష్ట్రం ఉండాలంటే కూటమి గవర్నమెంట్ మరో పది పదిహేను సంవత్సరాలు ఇలాగే ఉండాలని కోరుకుందాం ప్రతి ఒక్కరూ కూడా. జై హింద్, భారత్ మాతాకి జై.